Hi, hello, welcome to Rudra News. Telangana, Andhra Pradesh ప్రభుత్వాలు గుడ్లు, చికెన్ సురక్షిత వినియోగానికి నిబంధనలను జారీ చేశాయి. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కోళ్ల మరణాలు bird flu కారణంగానే సంభవించాయని నిర్ధారించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం చికెన్ మరియు గుడ్ల సురక్షిత వినియోగానికి మార్గదర్శకాలను విడుదల చేసింది. CNB CVT 18 ప్రకారం ఇది డిమాండ్ క్షీణతకు దారితీసింది మరియు పౌల్ట్రీ ధరలు గణనీయంగా పడిపోయాయి. తెలంగాణలో కూడా మరణాలు సంభవించాయి, కానీ bird flu ఇంకా నిర్ధారణ కాలేదు. పశ్చిమ గోదావరి జిల్లాలోని వేల్పూరు, తూర్పు గోదావరి జిల్లాలోని కానూరు అగ్రహారం అనే రెండు ప్రాంతాల్లో ఏవియన్ ఇన్ఫ్లుయెంజా గుర్తించిన తర్వాత ఆంధ్రప్రదేశ్లోని పశు సంవర్ధక శాఖ అధికారులు రెండు ప్రభావిత పౌల్ట్రీ ఫామ్లలో పక్షులను చంపడం ప్రారంభించారని ఒక అధికారి పీటీఐకి తెలిపారు. National Institute of High Security Animal Diseases ఇటీవల పక్షులకు పంపిన నమూనాల నుంచి వైరస్ వ్యాప్తి గుర్తించినట్లు పశు సంవర్ధక శాఖ డైరెక్టర్ దామోదర నాయుడు తెలిపారు. మేము ఈ రెండు పౌల్ట్రీ ఫాములలో పక్షులను చంపుతున్నాం. ఇతర ప్రాంతాల నుండి మాకు నివేదికలు అందితే మేము పరిస్థితిని పర్యవేక్షిస్తాం మరియు అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఇప్పటి వరకు సుమారు 4500 పక్షులను చంపారు అని నాయుడు పీటీఐకి చెప్పారు. 1 కిలోమీటరు వ్యాసార్థాన్ని రెడ్ జోన్ గా ప్రకటించి ప్రభావితమైన కోళ్ల ఫారాల్లోకి ప్రవేశించకుండా ప్రజలను నివారించాలని ఆయన సూచించారు. అలాగే రెడ్ జోన్ లోని అన్ని చికెన్ షాపులను మూసివేయాలని ఆదేశించినట్లు ఆయన ఉద్ఘాటించారు. గత 45 రోజులుగా ప్రభావిత ప్రాంతాల్లో దాదాపు 4 లక్షల కోళ్లు చనిపోయాయని, పరీక్షల కోసం నమూనాలను NIHSADకి పంపించాలని డిపార్ట్మెంట్ ను కోరింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఇటీవల ఒక లేఖలో భారత ప్రభుత్వం పశు సంవర్ధక మరియు పాడి పరిశ్రమ శాఖ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా 2021 నివారణ, నియంత్రణ మరియు నియంత్రణ కోసం పశు సంవర్ధక కార్యాచరణ ప్రణాళిక ప్రకారం నియంత్రణ కార్యకలాపాలను అమలు చేయాలని రాష్ట్రాన్ని ఆదేశించింది. పశు సంవర్ధక కార్యాచరణ ప్రణాళికలో వివరించిన విధంగా అవసరమైన చర్యలు సోకిన మరియు నిఘా ప్రాంతాల ప్రకటనతో సహా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పూర్తి చేయాలని లేఖలో పేర్కొన్నారు. వ్యాధి సోకిన ప్రాంగణాలకు యాక్సెస్ ను పరిమితం చేయడం, పక్షులను చంపడం, మృతదేహాలు మరియు సోకిన పదార్థాలను పారవేయడం, పరిశుభ్రత మరియు క్రిమి సంహారక మందులు పిచికారీ చేయడం, ప్రభావిత ప్రాంగణాలను మూసివేయడం, శానిటైజేషన్ సర్టిఫికెట్లు జారీ, శస్త్రచికిత్స అనంతరం నిఘా మరియు శాసనపరమైన చర్యలు విధించడం కూడా ఆదేశించడం తప్పనిసరి అని పేర్కొన్నారు. పక్షులను చంపటంతో పాటు భూకంప కేంద్రం నుండి 10 కిలోమీటర్ల వ్యాసార్థాన్ని కఠినమైన నిఘాలో ఉంచాలని పశు సంవర్ధక మరియు పాడి పరిశ్రమ శాఖ సిఫార్సు చేసింది.
అంటువ్యాధి యొక్క ఏదైనా వ్యాప్తిని ట్రాక్ చేయడానికి రాష్ట్ర వ్యాప్త పర్యవేక్షణను సూచించింది. అయితే గోల్ వ్యాప్తి గురించి జంతు ఆరోగ్యం కోసం ప్రపంచ సంస్థకు తెలియజేస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేయడంతో పాటు పౌల్ట్రీ వాహనాలను వెనక్కి తిప్పటంతో పాటు నిఘాను పెంచింది. తెలంగాణ పశు సంవర్ధక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సచిఘోష్ అవగాహన మరియు జాగ్రత్తల ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి మరియు వండిన మాంసం, గుడ్లు మాత్రమే తినాలి అని ఆయన చెప్పారు. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.